భరతునకు చేస్తే పచ్చల.
ఈ రెండు రోజుల నుంచి దీనికి ఏదో ఎక్కేసినట్టుంది, మనుషుల మీద ఎగిరేస్తుంది.
అవునా?
భరతునకు చేస్తే పచ్చల. అనుపమానమై అతి సుందరమై ధనరు చక్రము ధగ ధగ మెరసెడిదిగో భద్రాద్రి. ధర్మము తప్పక భద్రాధీశుని తన మదిలోన గాని సుందైన దయరాదు, ఎంతో వేడిన గాని సుందైన దయరాదు, పంతంబు చేయ నేనెంతటి. కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే. అంతా రామమయం, ఈ జగమంతా రామమయం, అంతా రామమయం. తారక అంతా. నదులు వనంబులు నానా మృగములు విదిత కర్మములు వేద శాస్త్రములు.
చొక్కేసుకుంటే.
చొక్కా ఎట్రా? గుడికాడ కూర్చోబెడదామా?
కూర్చోబెడదాం.
రామమయం ఈ జగమంతా రామమయం అంతా రామమయం.
మాది బుచ్చాలపల్లి మోడీ గ్రామం. ఒక కోతి ఎక్కడి నుంచో వచ్చింది. దానికి కాలుకి ఫ్రాక్చర్ అయితే మేము వైద్యం చేయించాము. అది మాలో ఒకలా ఉండిపోతుంది. అప్పటి నుంచి మేము పెట్టింది తింటుంది, మాతో ఆడుకుంటుంది, మాలో ఒకళ్ళ కలిసిపోయింది, మాతో హ్యాపీగా ఉంటుంది, మాతో స్నేహం చేస్తుంది.
ఏం పెడుతున్నారు మీరు?
పుచ్చకాయలు, ద్రాక్ష పళ్ళు, డ్రింకులు, ఇడ్లీలు. గ్రామం ఎక్కడి నుంచో కోతి వచ్చింది. దానికి కాలు ఇరిగిపోయింది. అది దానికి ఆపరేషన్ వైద్యం చేయించాం. అది అప్పటి నుంచి మాలో ఒకలా ఉండిపోతుంది. దానికి మేము పెట్టింది తింటుంది. అది మాలో ఒకలా ఉండి మాతో ఆడుకుంటుంది, మాతో స్నేహంగా.